ఆహాహా. ఈ పండగ వాతావరణంలో చక్కటి పాట, మంచి హుషారైన పాట, జోరైన పాట. ఇది వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. అందరికీ నమస్కారము. Sreekanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. kondameeda chandamama, కొండ మీద కాదు konda meena chandamama, వేటూరి గారి గీత రచన, చక్రవర్తి గారి సంగీతం. C sharp C sharp or D flat ఒకటిన్నర శృతిలో ఉంది. madhyamaavathi ఉంటుంది, అలాగే minor scale ఉంటుంది. వచ్చినప్పుడు చెప్తాను స్వరాలు. సిక్స్ ఎయిట్ అంటే ముందు ఒక తాళంతో మొదలవుతుంది, తర్వాత ఫోర్ బై ఫోర్ అంటే ముందు తిస్రగతి, తర్వాత చతురస్ర జాతి, తిస్ర జాతి చతురస్ర జాతి అట్లా అనుకోండి. ఇది ఒక భాగంలో పూర్తి చేస్తున్నాను. అయితే పాటలోకి వెళ్లే ముందు కొన్ని విశేషాలు అనుకోవడం ఈ ఛానల్ ఆనవాయితీ. ముందుగా మొట్టమొదటిసారి ఈ ఛానల్ వీక్షిస్తున్న వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన అంశం మీలో నుంచి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. తర్వాత ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఒక రెండు నిమిషాల వీడియో కనబడుతుంది, చూడండి, చదవండి, అందులో ఉన్నదంతా. ఇంతకీ దాని గురించి ఏమిటంటే అది it's all about memberships and becoming a member of this channel. సభ్యత్వం పొందడం, సభ్యులు అవడం ఈ ఛానల్లో. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటంటే, కీబోర్డ్ కోర్సు ఇప్పటికే ఒకటి అప్లోడ్ చేసేసాము, రెండు వేల ఇరవై రెండులో మొదలైంది, అప్లోడ్ అయిపోయింది. తాజాగా లాస్ట్ వీక్ జనవరి ఐదు నుంచి ఫ్లూట్ కోర్సు వీడియోస్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసాము. రెండు వీడియోస్ అప్లోడ్ అయ్యాయి. సో మీరు ఏ వర్రీ కానక్కర్లేదు. ఈ రోజున ఈ తేదీన మీరు ఈ ఛానల్లో జాయిన్ అయినా కూడా ఈ కోర్సు తాలూకా మొదటి వీడియో నుంచి అన్ని మీకు ఓపెన్ అవుతే చక్కగా చూసి నేర్చుకోవచ్చు. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఎప్పుడు చెప్పేది ఒకటే, మీరు మిస్సింగ్ అలాట్, మీరు కోల్పోతున్నారు అట్లా. అలాగే మా వాట్సాప్ ఛానల్ కూడా మీరు ఫాలో అవ్వాలి. ఇలాంటి ఎక్స్క్లూజివ్ సారీ <coughs> ఇలాంటి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ మా ఛానల్ గురించి, నా గురించి తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. దానికి రెండు పద్ధతులు. ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో మా వాళ్ళు సెప్టెంబర్లో పోస్ట్ పెట్టారు, దాంట్లో ఒక లింక్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే వ్యూ ఛానల్, అలా కూడా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. రెండో పద్ధతి, మీ ఫోన్ తీయండి, వాట్సాప్ ఓపెన్ చేయండి, అందులో చాట్స్, స్టేటస్, కాల్స్ అని ఉంటాయి. మధ్యలో స్టేటస్ అనేదాన్ని ఈ మధ్య మెటా కంపెనీ వారు అప్డేట్స్గా మార్చారు. అప్డేట్స్లో కొంచెం కిందకి వెళ్తే ప్లస్ గుర్తు, దాని మీద క్లిక్ చేస్తే ఫైండ్ ఛానల్స్, అలా కూడా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. So let's start channeling. ఇంకోటి, జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళకి ముఖ్య గమనిక, ఐఫోన్లో కానీ మ్యాక్ సిస్టంలో కానీ అవ్వట్లేదు, చాలా సమస్య ఉందని ఎంతోమంది చెప్తున్నారు. అందువల్ల మీరు జాయిన్ అవ్వాలనుకుంటే చాలా సులువైన మార్గం ఆండ్రాయిడ్ ఫోన్లోంచి అయిపోండి, సరేనా? సో ఇలాంటి చక్కటి పాటల యొక్క స్వర విశ్లేషణ నేను చేస్తుంటాను కాబట్టి పాటల గురించి వివరాలు, వివరణ, విశేషాలు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే వీడియో మొదటి నుంచి చివరి దాకా చూడండి, వినండి. నేను ప్లే చేసేది చెప్పేదాన్ని కూడా గమనించండి, ఓకేనా? ఇప్పుడు మనం పాటలోకి వెళ్దాం. అయితే పాటలోకి వెళ్ళే ముందు చాలా క్లుప్తంగా కొన్ని విశేషాలు సినిమా గురించి, ఆసక్తి లేని వాళ్ళు ఇప్పుడు వీడియోలో ముందుకు వెళ్ళిపోవచ్చు. ఇది వేటగాడు అనే సినిమాలోది kondameeda chandamama, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చింది సినిమా. నిర్మాతలు ఎం అర్జునరాజు గారు, శివరామరాజు గారు, రోజా మూవీస్ బ్యానర్పై నిర్మించారు. దర్శకుడు కె రాఘవేంద్రరావు గారు, ప్రధాన తారాగణం ఎన్టీ రామారావు గారు, శ్రీదేవి గారు, సంగీతం చక్రవర్తి గారు. దీన్ని హిందీలో నిషానా అని ఆ తర్వాత సంవత్సరం నిర్మించారు, పునర్నిర్మించారు. Same banner, same director. దీనికి సంభాషణలు జంధ్యాల గారు, ఛాయాగ్రహణం కెఎస్ ప్రకాష్ గారు, ఆయన సోదరుడే. కోటగిరి వెంకటేశ్వరరావు గారు కూర్పు మరొక దిగ్గజం. ఇతర ముఖ్య పాత్రలు రావుగోపాలరావు గారు, సత్యనారాయణ గారు, అల్లు రామలింగయ్య గారు, జగ్గయ్య గారు, కాంతారావు గారు, నగేష్ గారు, చలపతిరావు గారు, చిడతల అప్పారావు గారు, పండరిబాయి గారు, పుష్పలత గారు, మమత గారు, జయమాలిని గారు. ముందుగా రాఘవేంద్రరావు గారు ఎంచుకున్నటువంటి శ్రీదేవి గారిని ముందు ఒప్పుకోలేదట. అయితే ఆయన కన్విన్స్ చేసి తర్వాత శ్రీదేవి గారిని ఈ సినిమాలో పెట్టడం జరిగిందనమాట. అంటే చాలా చిన్న వయసు కదా రామారావు గారితో పోలిస్తే, అందువల్ల బహుశా ఆయన ఒప్పుకుని ఉంటారు ముందు. అన్ని లిరిక్స్ కూడా వేటూరి గారు రాశారు. ఆకుచాటు అనే పాట మళ్ళీ అల్లరి రాముడు అనే సినిమాలో ఈ మధ్య వాడారు, మీ అందరికీ తెలుసు. సో ఎస్ ఓకే, ఇప్పుడు పాటలోకి వెళ్దాం. ఇది ఫస్ట్ సిక్స్ ఎయిట్ అంటే తిస్ర జాతిలో మొదలవుతుంది. దాంట్లో bass guitar ఫస్ట్ ఎట్లా ఇచ్చారంటే స ని ప అని కింద స, ఈ స ని ప స ఇట్లా స్టార్ట్ అవుతుంది. అలాగే రిధమ్ ఉంటుంది. ఆ రిధంలో మనకి బిల్ట్ ఇన్గా ఆ రెండు స్వరాలు వినబడుతుంటాయి, అంటే ప గ ఈ రెండు వినబడతాయి. ఆ రిధమ్ అంతా అయిపోయిన తర్వాత G sharp major fourth, sorry G sharp fourth, major fourth అంటున్నాను క్షమించాలి, జీ షార్ప్ ఫోర్త్ తక్కిట్ట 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 ఆ రిధమ్ అది. ఆ జీ షార్ప్ ఫోర్త్ వస్తుంది. దానిపైన strings రిస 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 గరి గరి రిస ఆరు సార్లు, గరి ఆరు సార్లు, అలా రెండు సార్లు మొత్తం అయిపోయిన తర్వాత గరి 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 సని గరి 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 సని. I think sorry నేను తప్పు చెప్పాను, రిస రిస అనేది ఎనిమిది సార్లు, గరి గరి ఎనిమిది సార్లు. I think rhythm మళ్ళీ ఫోర్ బై ఫోర్లోకి వచ్చింది. మళ్ళీ జీ షార్ప్ ఫోర్త్ కార్డ్ ఇచ్చారు. ఓకేనా, క్షమించాలి. ఇక్కడి నుంచి నేను చెప్పే అటువంటి సిక్స్ బై ఎయిట్ మళ్ళీ సిక్స్ బై తక్కిట్ట తక్కిట్ట పపరి సరి సరి మా, ఆ మా నుంచి పా దాకా. ఇందులో madhyamaavathi కొంచెమే ఉంటుంది, బట్ madhyamaavathi కూడా ఉంది కాబట్టి madhyamaavathi రాగ ప్రస్తావన వచ్చినటువంటి ముప్పై ఐదో పాట నేను చేసినటువంటి నాలుగు వందల యాభై చిలుకు పై పాటలు, పై చిలుకు పాటలు. ఓకేనా? ఓకే. సో ఏ దీని మీద ఫ్లూట్ మొత్తం అంతా ఆ కొండజాతి టైప్ మ్యూజిక్ ఇవ్వడం కోసం పార్ట్స్ ఇచ్చారు. ఎట్లా అంటే అంతా కూడా madhyamaavathi నోట్సే. సో ఫోర్త్ అనమాట, ఫోర్త్ ఇంటర్వల్ అంటారు దీన్ని పార్ట్స్లో. అంటే సా మా రీ ప మా నీ ప స అట్లా డివైడ్ అవుతాయి పార్ట్స్. పని సరి సని సరి సని సరి సని ప. ఏ దీని తర్వాత కోరస్ పని ప మ ప పని పని ప మ ప మ మ. అయితే మళ్ళీ ఇందాక బాలుగారు పాడిన హమ్మింగే మళ్ళీ ఇప్పుడు సుశీల గారు పాడతారు. అయిందా? మళ్ళీ అది వస్తుంది, ఇది ఫ్లూట్.
వచ్చిన తర్వాత మళ్ళీ strings రి స రి స రి స ఇక్కడ మనకి మళ్ళీ ఆ కార్డ్ ఇచ్చారు. ఇది కూడా ఏంటి, ఒక ఆర్గన్ మీద ఆర్గన్ మీద ఇచ్చారన్నమాట. ఆర్గన్ కూడా చూసేద్దాం. ఆర్గన్ మీద ఇచ్చారు, ఇట్లా ఇచ్చారు. ఇక్కడ నుంచి ఏమవుతుందంటే రిథమ్ సిక్స్ ఎయిట్లో ఉన్నది మళ్ళీ ఫోర్ బై ఫోర్ బై ఫోర్లోకి వస్తుంది. ఇక్కడ నుంచి పల్లవి స్టార్ట్. చూడండి, ఆ పా అనేది ని ప ని ప మ ని ప స స స, ఆ ఊపు రావాలంటే అట్లాగే ప్లే చేయాలి. అలా కూడా బాగానే ఉంటుంది. బట్ గరి గరి స ని నీ స ని స ద ని ప ప ప ప అయిందా? మళ్ళీ ఫ్లూట్ పార్ట్స్ ఇచ్చారు, ఎంత చక్కగా ఉన్నాయో. పద పస పద పస పద పస ప సారీ యా టూ టైమ్స్ పద పస పద పస పద పద ప. ఇవి థర్డ్సే, ఇవి minor scale. Minor scale అని చెప్పాను కదా, ఇక్కడ మనకు minor scale చాలా కనబడ్డాయి. గా మా ప ద దావన్, ఓకేనా? తర్వాత మళ్ళీ కొనసాగుతుంది అనుపల్లవి. స స స రి స ని స ప ప స స రి స ని స ప, సా నుంచి ప డ్రాప్ లేదా స్లైడ్. మళ్ళీ తర్వాత స గ గ గ గ గ గ గ గ రి గ రి రి స స రి స ని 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 రి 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 ప రి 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 స రి స స ని స ని ని ప ద ని ప. ఆహా ని ప ద ని ని ప నీ గమకం వేసి మళ్ళీ పాతో స్లైడ్ చేయాలి. సో ఇక్కడ దాకా వచ్చాం కదా. సుశీల గారు పాడిన దాంట్లో మూడే మూడు తేడాలు ఉన్నాయి. బాలు గారు నీతో పాడారు కదా, ఆవిడ సాతో పాడతారు, అదొక తేడా. తర్వాత బాలుగారు స స స రి స ని స అని రీ ఉపయోగించారు, ఈవిడ పాడిన దాంట్లో గా వచ్చింది. ఏ అదొకటి తేడా. మూడోది ఏంటంటే ఈవిడ ఏం చేశారు, బాలుగారు రీ పారి అన్నారు, ఈవిడ రీ మారి అన్నారు.
ఎస్, పల్లవి అనుపల్లవి అంతా మొత్తం వాయిస్తాను చివరిలో, నిడివి ఎక్కువ అవ్వకుండా ఉంటే. ఇప్పుడు మనం రెండో సంగీతానికి వెళ్ళిపోదాం. strings సరి స ప ప ప ప ప సరి స ప ప ప ప ప సరి స the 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 సరి స the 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 the. అది కనబడుతుందని అనుకుంటున్నాను. పా తర్వాత ద, ఇందాక ఇక్కడ వాయించాను కదా, పా తర్వాత మా. ఎస్, ఈ మా నుంచి ఆ దా వరకు కనిపెట్టేలా పెట్టారు మా వాళ్ళు, కనబడేలా పెట్టారు మా వాళ్ళు కెమెరా. సో ఇది రెండో సంగీతంలో ఫస్ట్ strings బిట్ చూపించాను. ఇప్పుడు వెంటనే ఫ్లూట్ రిజని నీటు వాడారు, minor scale అని చెప్పాను కదా చూడండి. రిజని జరి గ మగరి సరి గరి స ని స. మళ్ళీ మళ్ళీ ఫ్లూట్ పార్ట్స్ ఇచ్చారు. గమ బమ గమ బమ గమ బమ గమ బమ గమ బమ గమ బమ గ. అంటే గమ పమ ఆరు సార్లు ఫైనల్గా గా మీద ల్యాండ్ అవుతుంది. ఇది ఒక రెండు సార్లు వస్తుంది అనమాట. వచ్చాక ఇక్కడి నుంచి చరణం నీ స సరి నీ స సరి నీ స స స స. అది అది ఒకసారి రీ పాడతారు, ఒకసారి గా పాడతారు. సుశీల గారు గా పాడతారు. అంటే ఏమవుతుందంటే ఇలాంటి హుషారు పాటల్లో ఆ విసురు విసిరినప్పుడు రెండు ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంటాయి, రీ అయినా గా అయినా అట్లా అనమాట. నీ స సరి స సరి అనగానే మనకి strings మీద గరి స ఆబ్లిగేటివ్ నోట్స్ అది వినపడుతుంది చాలా క్లియర్గా. మళ్ళీ నీ స స నీ స స గ నీ స స స స తర్వాత రి స నీ స రి స రి మరి రి స నీ స రి స స ఆ. రెండోసారి ని స నీ స రి స రి మరి మరి రి స నీ స రి స స. ఇక్కడ ఏం చేశారంటే సుశీల గారు చెప్పారు కదా, ఎప్పుడు బాలుగారు రీతో పాడతారు, ఈవిడ గాతోటి. ని ప ప స స స గ స ని ప ని ప మ ప అనగానే మళ్ళీ ప మ గ మ ప ని ప ఫ్లూట్ మీద సారీ.
ప మ ప మ గ మ ప ని ప, అవి నోట్స్, దీనికి పార్ట్స్ కలిపారు. సో ఆ లైన్ ఆవిడ నాలుగు సార్లు పాడతారు, నాలుగు సార్లు ఈ బిట్ వస్తూనే ఉంటుంది, ఫ్లూట్ బిట్. ఆహా, ఇదైన తర్వాత ఆ లైన్ వస్తుంది. తర్వాత అనుపల్లవి బాలు గారు, అంతే. మళ్ళీ పల్లవి, మధ్య పల్లవి ముందు సుశీల గారు పాడతారు, తర్వాత బాలు గారు పాడతారు. ఇప్పుడు మూడో సంగీతానికి వెళ్ళిపోదాం. మూడో సంగీతం మళ్ళీ bass guitar, ప నీజ స్లైడ్ లాగా, నీ నుంచి సా స్లైడ్, మూడే మూడు నోట్స్ పా ని సా. ఇది ఒక లూప్లో ఇచ్చారు. ఇది వస్తుండగా దీని మీద strings సరిగరి సరిగా అనగానే క్లాప్స్, ఆ గ్రూప్ డ్యాన్స్ కదా, అందులో క్లాప్స్ కొడతారు. మళ్ళీ strings, మళ్ళీ క్లాప్స్ అయిపోయాక మళ్ళీ ఆ bass guitar కొనసాగుతూనే ఉంటుంది. ఈ లూప్ అవుతుండగా మళ్ళీ ఫ్లూట్ బిట్. ఫ్లూట్ ఏంటంటే రే గ మ గ రే గ రే గ రే గ స ని స, సారీ రెండు సార్లు అనమాట. రే గ మ గ రే గ రే గ రే గ స రే గ మ గ రే గ రే గ రే గ స, తర్వాత నీ స రి స సరి సరి స ని నీ స రి స సరి సరి స. ఇది మొత్తంగా ఫ్లూట్ బిట్ అయిపోయింది. తర్వాత కోరస్ స స ప స స ప రి రి ని రి రి ని అయిందా. ఇప్పుడు ఫస్ట్ చరణం ముందు ఏదైతే ఫ్లూట్ వచ్చిందో మళ్ళీ అదే ఇచ్చారు పార్ట్స్. ఏంటది? గమ బమ గమ బమ గమ బమ గమ బమ గమ బమ గమ బమ గ. అది అది అయిపోయాక రెండో చరణం ఏమి తేడా లేదు, అంతా కూడా సేమే. అయితే జస్ట్ చరణం మొదలయ్యే ముందు ఏం చేశారంటే, వాహ్ బ్యూటిఫుల్ బిట్, సని పమగ నీ స త న ని న న న ని అదే కదా దాని ఆ చరణం స్టార్ట్ అయ్యే ముందు అని పమగ అని ఇచ్చారు. అయిపోయిందా? చివర ఏమవుతుందంటే ఆఖరి పల్లవి అయిపోయిన తర్వాత కోరస్ చాలా తమాషాగా ఫస్ట్ పాడతారే ఫస్ట్ పాడినప్పుడు ఇది తకిట్ట తకిట్ట ఆ సిక్స్ ఎయిట్లో వస్తుంది. ఇప్పుడు అదే కోరస్ నోట్స్ ఫోర్ బై ఫోర్లో మార్చారు. అంటే ఇక్కడ ఇక్కడ వాయించినప్పుడు మీకు అర్థం కాకపోవచ్చు, బట్ బీట్తో పాటు మీరు వాయిస్తే ఆ సిక్స్ ఎయిట్లో ఉన్నది ఎలా ఉంది, అదే ఫోర్ బై ఫోర్లో మార్చినప్పుడు ఎట్లా పాడారో తెలుస్తుంది. చిన్న తేడా అంతే, రిధంలో తేడా తప్ప స్వరాల్లో తేడా ఏం లేదు, అంతే. సో చాలా అంటే సులువుగా అనిపించింది నాకు వర్క్, పెద్ద వర్క్ లేదు, పాట పెద్దది ఐదున్నర నిమిషాలు, బట్ వర్క్ సులువుగా ఉంది, చాలా గొప్పగా ఉంది. అండ్ ఎంత పెద్ద హిట్ మీ అందరికీ తెలుసు, ఎంత క్యాచీగా ఉంది. సో ఒక్కసారి ఆ నిడివి ఎలాగో పెద్ద అవ్వలేదు కాబట్టి ఒకసారి మొత్తం ప్లే చేస్తాను. చెప్పడం అంతా అయిపోయింది పాట. ఎస్, చరణం చరణం కూడా మొత్తం వాయిస్తాను చెప్పాను కదా చివరిలో. ఎస్, ఆహా, ఎస్. సో ఈ పాట వరుస సంఖ్య ప్రకారం చేశాను కాబట్టి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో నాకు తెలియదు, ఆ పాటతో మీ ముందుకు వస్తాను. అయితే రేపు అనగా పద్నాలుగవ జనవరి పద్నాలుగు జనవరి స్వర విశ్లేషణ వీడియో ఉండదు. రేపు అప్లోడ్ అయ్యే వీడియో కేవలం సభ్యుల కొరకు మాత్రమే, గమనించాలి, సభ్యులు సభ్యుల కొరకు మాత్రమే. ఫ్లూట్ కోర్సులో తర్వాత వీడియో ఏదైతే ఉందో అది రేపు అప్లోడ్ అవుతుంది. మళ్ళీ మనం స్వర విశ్లేషణ వీడియోలో ఎల్లుండి అనగా పదహారో తారీఖు సారీ పదిహేనో తారీఖు పదిహేనో తారీఖు కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ పాట నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.